కొంచెం చేస్తాం.
Hello all, welcome back to my channel Telangana Ruchulu. So first of all అందరికీ హ్యాపీ ఉగాది అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అమ్మ చెప్పమ్మా.
అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈరోజు ఉగాది పచ్చడి మేము ఎలా చేసుకుంటామో చూడండి. ఇదండి కావాల్సినవి: వేప పువ్వు, చింతపండు, పుట్నాలు, కొంచెం సోంపు, కారం, ఉప్పు, బెల్లం. ఇది మ్యాంగో తురుము. ఇటు చూపించకుండా అటు చూపి. మ్యాంగో తురుము అంటే పీసెస్ పీసెస్ చేసుకుంటే తీసి నవ్వులు పడేస్తారు కాబట్టి నేను తురుము వేస్తున్నాను. ఇదండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, ఇందులో పోసుకున్నాను.
కొంచెమే చేసుకుంటున్నాము,
కొంచెమే, ఎందుకంటే ఎక్కువ తినం అందుకని.
సో ఫస్ట్ చింతపండు అయితే వేసేసుకున్నాము.
ఇప్పుడు సాల్ట్, కొంచెం కారం రెండు కలిపేసేస్తున్నాను.
షడ్రుచులు అంటే ఏమేమి వస్తాయి మమ్మీ?
బెల్లము, ఒగరు, తీపి, చేదు, కారం అన్నీ ఉంటాయి. కొంచెం బెల్లం అండి. అండ్ ఇందులో కొంచెం మ్యాంగో తురుము తురుమేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో తీసి పక్కన పెడతారు అందుకని.
పీసెస్.
సో అండి, ఇది వేప పువ్వు ఇలానే వేసుకోకండి, ఎందుకంటే వాళ్ళు కట్టెలు కట్టేటప్పుడు కాళ్ళ కింద వేసి తొక్కడము అవన్నీ చేస్తారు. అందుకని కొంచెం కడుక్కొని వేసుకోండి.
సో ఉగాది పచ్చడిలో ఇదే మెయిన్ అన్నమాట, చేదు.
ఇది చేదు ఉండదు. ఇది కడుక్కుందాం.
వేప పువ్వు కడుక్కున్నాము.
ఇదండి కొంచెం వేప పువ్వు.
ఉగాది
ఇదండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకొని తర్వాత
ఇదండి
పుట్నాలు, కొంచెం సోంపు,
మొత్తం వేసేసుకున్నాం.
అంతే.
కలిపేసుకొని
ఇదండి ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. అందరిలాగా పల్చగా అలా చేసుకోలేదు. పల్చగా అంటే చాలామంది కొబ్బరి వేసుకోవడం అవన్నీ చేస్తారు. మామూలుగా మన తెలంగాణలో అయితేనే పసుపు, చిచి కారం, సారీ సారీ కారం, ఉప్పు, బెల్లం, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ ఈ మూ ఇవి వేస్తారు ఎక్కువ.
చింతపండు, మామిడికాయ
ఈ పుట్నాలు. ఇదండి. సో ఇదండి.
మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాము.
కాకపోతే ఈ తురుము ఇవి చేంజ్ అవుతాయి. సో
ఒక్కొక్కసారి పీసెస్ వేసుకుంటాము, ఒక్కొక్కసారి. సో ఇదండి.
సో ఇదండి మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ టేస్టీ, బాగుంటుంది.
సో మా స్టైల్లో ఉగాది పచ్చడి అయితే ఇదన్నమాట.
Front camera.
So
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరే,
ఇదండి మా మమ్మీ సారీ. సో ఎస్ ఇదండి ఉగాది పచ్చడి అయితే అయిపోయిందనమాట మాది.
ఇప్పుడు దేవుడికి ప్రసాదం పెట్టాలి. దీని తర్వాత చేయాల్సినవి ఏంటంటే
పెద్ద లిస్ట్ ఉందన్నమాట. ఏమేమిటి?
మామిడికాయ పులిహోర,
మామిడికాయ పప్పు, వైట్ రైస్, బూరెలన్నా లేకపోతే బొబ్బట్లన్నా, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే కంపల్సరీ.
బొబ్బట్లన్న ఏదో ఒకటి కంపల్సరీ అవుతుంది. సో ఇదండి మాదవుతాయి మా స్టైల్లో. Thank you.
మేము చేసుకునే పద్ధతిలో ఉగాది పచ్చడి అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దేవుడికి పెట్టుకుందాము. సో ఇదండి మా మమ్మీది అయితే కొత్త శారీ అనమాట, డార్క్ గ్రీన్ కలర్. ఆమా
బాగుందండి సారీ. ఇంకా
డార్క్ గ్రీన్ కలర్. ఇప్పుడైతే
సో ఇదండి మా అమ్మాయి డ్రెస్. ఇది టాప్ అండ్ లెగ్గిన్. చాలా సింపుల్గా తీసుకున్నాము. చాలా సింపుల్గా ఉంది ఈ సంవత్సరం మాకు.
సో ఇదిగోండి ఇప్పుడైతే ఈ పచ్చడి అయితే ఫస్ట్ దేవుడికి అయితే ప్రసాదంగా పెట్టేస్తున్నాను.
ఇట్లా పెట్టి మొత్తం చూపి
దేవుడికి రోజు ఉగాది ఉగాది రోజు స్పెషల్ అయితే మా ఇంట్లో మ్యాంగో పులిహోర. సో దానికి కావాల్సింది అయితే ఇదిగోండి శనగపప్పు, పల్లీలు, కొంచెం ఎండుమిర్చి ఇవైతే తీసుకున్నాము. దీంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇదేమో మామిడికాయ తురుము అనమాట. మేము తురుముకుంటాం కాబట్టి తురుము అయితే వేసుకుంటున్నాము. దీంతోపాటు జీలకర్ర ఆవాలు. అండ్ ఇక్కడ రైస్ ఏమేమి కలిపాము,
కొంచెం ఉప్పు పసుపు కలిపాను, కొంచెమే.
ఉప్పు పసుపు అయితే కలిపెట్టేసుకున్నాము. అండ్ ఇదేమో పప్పు నానబెట్టుకున్నాము. ఎందుకు అని అంటే ఈరోజు మ్యాంగో పప్పు చేసుకుంటాం కాబట్టి. సో మార్నింగ్ అయితే ఉగాది పచ్చడి చేసేసామండి, దేవుడి ప్రసాదం పెట్టేసాము. వీడియో అయితే అప్లోడ్ చేసాము, అది చూడండి ఛానల్లో.
ఇప్పుడు వచ్చేసి
ఇందులో పల్లీలు అయితే వేసుకుంటున్నాము.
పల్లీలు. పొద్దున నుంచి ఎవరో తిట్టుకుంటున్నారా ఏంది?
అండ్ ఇందులోనే కొంచెం ఏం వేస్తున్నామా, శనగపప్పు.
ఇవేంటి శనగపప్పు, ఇవి చాలా తక్కువ ఇస్తాను ఎందుకంటే వీళ్ళ నాన్న తిడతారు,
పప్పులు తినము.
ఎందుకు వేసావు ఎందుకు వేసావు అని. సో ఇందులో
అండ్ అందరికీ హ్యాపీ ఉగాది అండి.
కొంచెం జీలకర్ర ఆవాలు,
ఉంటాను. ఏం కూర?
పులిహోర.
అవునా, నేను చూస్తాను.
ఏం చూస్తావురా?
కూర మీ కూర.
మరి నేను ఎక్కడ ఉండాలి, నువ్వు సోనే ఉంటే.
మేము ఫాస్ట్ తినేసి కూరలు.
ఏం కూర తిన్నావురా?
పప్పు. ఆంటీ మేము ఫాస్ట్గా మెంకాయ కూర తిన్నాం. మెంకాయ కూర,
వెంకాయ కూర ఏందిరా?
వంకాయ కూర అండి అది.
వంకాయ కూరనా?
వంకాయ కూర కాదు, మెంకాయ కూర
వంకాయ కూర,
వంకాయ కూర కాదు, వెంకాయ కూర. ఇదేం కూరరా?
వంకాయ చిన్న కమ్మ ఇవ్వాలి.
కాదు, పప్పు.
ఇదండి రెండు పచ్చిమిర్చి.
మీరు పప్పు ఒకటే తీసుకుంటారు.
మేమంటే మరి ఏం చేస్తాం?
మీకు పప్పు బియ్యం ఒక్కటే ఉందా?
నీకు
పప్పు బియ్యం చాలా ఉన్నాయి.
కొంచెం కరివేపాకు.
కరివేపాకు.
వచ్చిండు, ఆగమాగం చేసిండు, పోయిండు. దూరం పెట్టు.
ఓకే, వేసుకోవాలి పప్పుకి.
ఇప్పుడు ఇంగువ,
ఇంగువ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం
కొంచెం పసుపు అందులో వేసాము, ఇందులో కూడా కొంచెం పసుపు.
టైం పడుతుందా అమ్మ అది?
అయిపోయి ఇది ఇది తాలింపు వేగిందంటే అందులో కలుపుకోవడమే. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం.
మ్యాంగోనా ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడు వేస్తా, ఇది వేగినాక అందులో వేసేస్తాం. సో ఇప్పుడు ఇది కొంచెము వేసుకుందామండి. ఇది మ్యాంగో తురుము కొంచెమే పచ్చి వాసన పోయేదాకా, జస్ట్ కొంచెం అయితే బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఒగరు ఒగరుగా ఉంటుంది.
మ్యాంగో తురుము పచ్చివాసన పోయేదాకానమ్మా.
జస్ట్ ఒక్క సెకండ్.
ఉగాది పచ్చడి కూడా అయిపోయిందా మమ్మీ? మళ్ళీ
సో ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు ఇది రైస్లో కలిపేసుకుందాం. అయిపోయింది మ్యాంగో పులిహోర. చూపి అమ్మ, అన్నంలో వేసేద్దాం.
ఇది రైస్లో కలిపేసుకోవాలమ్మా. సో ఇదండి, ఇదైతే మొత్తం ఇలా రైస్లోకి అయితే కలిపేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఏంటంటే మొత్తం రైస్లో మొత్తం కలిపేసుకోవాలి, మొత్తం పట్టేటట్టు ఆమా. సో ఇదండి, వాటర్ అయితే పట్టు పెట్టుకుంటున్నాం మేము. వాటర్ నిన్నటి నుండి రాలేదని చెప్పాం కదా, మొన్నటి నుంచి.
మొన్నటి నుంచి
సో వాటర్ అయితే పట్టి పెట్టుకున్నాం అనమాట కొంచెం. ఇదండి మా మమ్మీ కలుపుతుంది చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇది కలుపుతుంటేనే మంచి పుల్ల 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 వాసన అయితే వస్తుందా మమ్మీ?
వాసన
సో ఇదిగోండి మామిడికాయ పులిహోర అయితే అయిపోయింది అన్నమాట.
అయిపోయిందండి.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి.
ఇది కూడా దేవుడికి ప్రసాదం పెట్టేసి మా అమ్మాయి టేస్ట్ చూస్తుంది. ఓకే,
సో చూసారా ఎంత సింపుల్గా ఈజీగా పులిహోర అయితే చేసేసుకున్నామో మేము. ఇదని చూడండి, అసలు మామిడికాయ తురుము అనేది ఎక్కడ కనిపించలేదు అనమాట, అలా అయిపోయింది మొత్తం. అమ్మా ఇది చూడండి, అసలు మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది డెఫినెట్గా. సో ఇప్పుడైతే దేవుడికైతే ప్రసాదం పెట్టుకుంటాము. సో ఇదిగోండి మామిడికాయ పులిహోర అయితే సింపుల్గా ఈజీగా టేస్టీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు అనమాట, ఎక్కువ టైం లేకుండా.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ నెక్స్ట్ మామిడికాయ పప్పు అయితే చేసుకుంటాము.
మామిడికాయ పప్పు. సో ఇదండి పప్పు అయితే ఉడికిపోయింది.
చెప్పిన
ఇది ఇప్పుడు తీసుకోవాలి ఇందులోంచి.
పప్పు పప్పు. సో ఇదండి
కొరుకుతుంది
ఇదండి ఇప్పుడు ఇది ఇందులో
మామిడికాయ పప్పు.
కొరుకుతుంది
కలిపేస్తాను.
ఇది మ్యాంగో.
ఆంటీ చల్లా.
సపరేట్గా ఉడకబెట్ట సరే కొరకనే కానీ ఈ సపరేట్గా ఎందుకు ఉడకబెట్టానంటే పులుపు వేస్తే పప్పు ఉడకదు, అందుకని. మ్యాంగో కలిపినాం అనుకో పప్పు చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఇదో
చింతపండు వేసిన పులుపు వేరే ఉంటుంది, మ్యాంగో వేసిన పులుపు వేరే ఉంటుంది కాబట్టి టైం పడుతుందండి కొంచెం. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ వేసుకొని పప్పు తాలింపు అయితే పెట్టుకుంటాం, అంతేనమ్మా. సో ఇదండి, ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము, గల్లుప్పు. అసలు ఉప్పు వేయలేదు,
అస్సలు వేయలేదు.
అందుకోసం చూసి వేసుకుంటున్నాం. అమ్మా మా బూస్టిగాడు చిన్న మామిడికాయ పట్టుకొని ఊరికి
ఊరికే ఇది మెత్తగా మెదిపోద్దండి, జస్ట్ ఇట్లనే ఉండాలి.
మామిడికాయ చూపిమ్మా ఒకసారి. ఆహా, ఇందులో అది పప్పులది
వాడు పట్టుకెళ్ళిపోయిండే. ఇదండి నేను టెంక వేయను, ఎందుకంటే మొత్తం అదే పోతుంది.
అదండి అదండి వచ్చింది మామిడికాయ.
ఇదో కనబడదు. టెంక వేస్తే అనవసరంగా పప్పులో అదే సగం ఉంటుంది. పులుపు బాగుంటుంది కానీ వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళు వేరే గ్రహాంతర వాసులు. ఇగో ఇటు పెట్టు. ఎల్లిపాయండి. నూనె వేసానా? వేసా. ఈ నీళ్ళు లేకపోవడం వల్ల ఈ అద్దశ కూడా పోతుంది నాకు.
అసలు టూ డేస్ అసలు వాటర్ కింద నుండి పట్టుకొచ్చుకోవడమే సరిపోతుంది.
తర్వాత జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి.
జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి. నిన్న లైవ్ తీసినప్పుడు కూడా చెప్పాను మేము వాటర్ ప్రాబ్లమ్ అనేసి, కాల్ కూడా వచ్చింది అప్పుడే.
వాటర్ ప్రాబ్లం, వాటర్ కొంచెం ఇంగువ అండి. నేను ఇంగువ కర్రీస్లో తప్ప అన్నిట్లలో వేస్తాను.
కంపల్సరీ తాలింపులలో అన్నిట్లల్లో
దూరం పెట్టు కరివేపాకు. సో ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకుందాం.
పప్పేద్దామా మళ్ళా.
ఉడుకుతుంది పప్పు.
సో ఇదండి,
వేడి వేడి మామిడికాయ పప్పు అయితే అయిపోయిందనమాట. అమ్మా
అయిపోయింది.
గువా
ఓకే, సో ఇదండి మామిడికాయ పప్పు కూడా అయిపోయింది, మామిడికాయ పులిహోర అయిపోయింది. ఇంకా ఇది ఇంకొకటి ఉంది ఏంటంటే పెండింగ్ బొబ్బట్లు,
ఉగాది పచ్చడి అయిపోయింది. బూ బొబ్బట్ల బూరల.
బూరెల బూరెల ఏదో ఒకటి, రెండింటి ఏదో ఒకటి అయితే ఉంటుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో ఇదండి మామిడికాయ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఇదిగోండి ఇందాక పప్పు అయిపోయింది కదా, ఇప్పుడైతే బొబ్బట్లు చేద్దామని డిసైడ్ అయిపోయామన్నమాట.
పైకి పెట్టుకోని
సో ఇదండి బొబ్బట్ల కోసం అయితే
శనగపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాము
మిక్సీకి అయితే వేసుకుంటున్నాము కొంచెం.
అండ్ బెల్లం,
ఇదండి బెల్లం, బెల్లం తురుము పెట్టుకున్నాం అనమాట. సో ఇది కూడా మిక్సీకి వేసేసుకుంటున్నాము. ఇదండి ఇలాచీ పొడి, ఇది కూడా వేసేసుకుంటున్నాం.
కొంచెం సోంపు వేసుకోవాలి. సోంపు తెస్తాను,
ఓకే, సో ఇదండి సోంపు కొంచెం.
కొంచెం సోంపు. ఇప్పుడు దీన్ని మిక్సీకి పెడదాం.
ఒకసారి ఇది పిండి చూపిమా. సో ఇలా పిండి అయితే కలిపి పెట్టుకున్నాం అనమాట. మూత పెట్టేసుకున్నాం టైట్గా. ఇదండి. సో ఇదండి మా మమ్మీ. మా ఏమేమి చేస్తున్నాం మా స్పెషల్స్ ఈరోజు? ఇంకా మా స్పెషల్స్ ఈరోజు ఇంకా
మామిడికాయ పప్పు చేసాం.
బొబ్బట్లకి శనగపప్పు పిండి, ఇదేందమ్మా శనగపప్పుది శనగపప్పుది ఏంది అది?
అసలు కనబడుతుందా సోనా?
శనగపప్పు ఇంకా బెల్లం ముద్ద అనమాట.
శనగపప్పు, సోంపు అది. సో ఇదండి, ఇది ఇలా అయిపోయింది కదా. దీన్ని ఏం చేయాలంటే కొంచెం కడాయిలో నెయ్యి వేసుకొని ఇది పొయ్యి పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే చాలా బాగా వస్తుంది. సో ఇదండి ఒక్క స్పూన్
నెయ్యి వేసుకొని నెయ్యి కాగిన తర్వాత ఇది మొత్తం అందులో వేసేసుకోవాలన్నమాట. ఎంతసేపు మాది
జస్ట్ కొంచెం సేపు దగ్గరకు వచ్చేంత వరకు బాగుంటుంది. ఖరాబ్ అవ్వదు కూడా, బొబ్బట్టు అన్నది ఖరాబ్ అవ్వదు,
అండ్ మిగిలితే ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. అలా ఒట్టికి కూడా తిన్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే బెల్లమే కదా వేసింది, బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
సో ఇదండి మొత్తం వేసేసుకున్నాం.
సో ఇదండి కొంచెం
మా మమ్మీ ఎంత గ్రేట్ చేశారా కడాయిలో చేయబెట్టి.
ఇప్పుడు దీంట్లో కొంచెం కిస్మిస్, జీడిపప్పు వేసుకుంటే ఇది ఒక హల్వా అయిపోతుంది.
సో ఇది మొత్తం దగ్గరకు వచ్చేదాకా అయితే కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి, ఇదైతే ఇలా గట్టిగా అయిపోయింది కదా, ఇప్పుడైతే ఆఫ్ చేసేసుకుందాం దీన్ని. సో ఇక్కడైతే పిండి కలుపుకున్నాం కదా, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ ఇలాగా బాల్స్ అయితే చేసి పెట్టుకోవాలన్నమాట, పెద్దగా చిన్నగా అనేది మమ్మీ చేస్తుంది కదా అలాగా. సో మేమైతే మీడియం సైజ్ చేసుకుంటున్నాం, మరీ పెద్దగా మరీ చిన్నగా కదా.
సో ఇదండి, ఇలా చేసుకోవాలి. జరగదు,
ప్యాన్ పెట్టేసుకున్నాము. సో ఇది కొంచెం ఆయిల్ వేసి బొబ్బట్టు అయితే వేసేస్తాం అన్నమాట. దానిపైన టూ సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలి.
స్లోగా కాల్చుకోవాలి.
ఇది ఏం పిండి మా?
గోధుమ పిండి కొంచెం, మైదా పిండి కొంచెం.
సో టూ సైడ్స్ అయితే బాగా కాల్చుకోవాలన్నమాట దీన్ని స్లోగా.
మనం పూరి పెసరతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి, ఇలా చేసుకొని కొంచెం పైకి పెట్టమ్మా.
మధ్యలో అది బెల్లంది అది పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసి మళ్ళీ రీప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. సరి వచ్చేసిద్ది.
సో ఇటు జరుగు, కాలుతుంది.
ఇదండి ఇలా. సో ఇదైతే సెకండ్ సైడ్ ప్రెస్ చేసుకున్నాము.
సో ఇదండి,
చూసారా ఎలా ఉందో? కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అయితే టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి.
కాల్చుకో స్లోగా.
సో అన్నీ ఇదే ప్రాసెస్ అమ్మా.
అన్నీ ఇదే ప్రాసెస్. సో ఇదండి, టూ సైడ్స్ ఇలా కాల్చుకోవాలి. కష్టమైతే ఏం కాదు, కాకపోతే
అన్నీ రెడీగా ఉంటే
అన్నీ రెడీగా పెట్టుకోవాలి.
తొందరగా అయిపోయింది. ఇంకొకటి చూద్దాం. సో ఇదండి, ఒక సైడ్ అయితే ఇలా కాలింది కదా. సో సెకండ్ సైడ్ అయితే తిప్పుకున్నాము. సెకండ్ సైడ్ కూడా సేమ్ ఇలానే రోస్ట్ అవ్వాలన్నమాట మంచిగా. ఇదండి మా బొబ్బట్టు పొంగింది అమ్మ, బొబ్బట్టు పొంగిందమ్మ. ఇక
తీసే చూపి. మనకి స్వీట్ షాప్లో కానీ ఎక్కడైనా ఎల్లో ఎందుకు వస్తాయంటే వాళ్ళు పిండి పిసికేటప్పుడు కలర్ వేస్తారు, సారీ పసుపు వేస్తారు. పసుపు వేస్తే ఏంటంటే మనకి పిండి ఎల్లో ఉంటుంది కదా, అందుకని మనకి బొబ్బట్లు ఎల్లో
స్వీట్ షాప్లో కూడా ఎల్లో కలర్ ఉంటుంది అనమాట.
ఉంటుంది అన్నమాట.
అన్నీ ఇలానేనమ్మా.
అన్నీ
అన్నీ
సో ఇదండి అయిపోయింది. అప్పుడే ఆల్రెడీ త్రీ అయిపోయాయి చూసారా. అన్నీ రెడీగా ఉంటే దొంగ అయిపోతుంది. ఓకే, ప్రసాదం బెల్లం.
ఓకే,
సో ఇదండి బొబ్బట్లు అయితే అయిపోయాయి, అవుతున్నాయి కూడా. దీని మీద కొంచెం వేడివేడిగా నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అలా నెయ్యి చల్లేస్తే
సో ఇదండి ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే అయిపోయాయి. సో ఇదండి ఈరోజు అయితే స్పెషల్ ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే అయిపోయినాయి.
మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి, మామిడికాయ పప్పు అండ్ బొబ్బట్లు,
ఈరోజు మొత్తం మ్యాంగోస్ సంబంధించిందేనండి ఇంట్లో మెనూ మాత్రం.
ఒక బొబ్బట్లు తప్ప.
ఓకే, thank you అండి.